నమస్కారం అండి. నేను డాక్టర్ హరీష్ బాబు, ఆ, నారాయణ మెడికల్ కాలేజ్ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. ఈ రోజు మనము జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మనందరం ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. సో ఈ సమావేశం, ఈ నా- జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు కనుక చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల మంది దాదాపు మూర్ఛ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. దాంట్లో కోటిన్నర, కోటి ఇరవై లక్షల మంది మన ఇండియాలో మాత్రమే ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమవుతుంది. సో మూర్ఛ వ్యాధికి రకరకాల చికిత్సలు ఉన్నాయి. కామన్ గా మందులు వాడుకుంటే కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. సో ఒకళ్ళు ఒక్కొక్క మా- ఒక మాత్ర, రెండు మాత్రలు, అట్లా ఎక్కువ తీవ్రతను బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మందులు వాడటం జరుగుతుంది. సో కొంతమందికి ఎవరికైతే ఈ మందులు వాడినా కానీ ఎవరికైతే నయం జరగదో ఈ మూర్ఛ వ్యాధి, దానికి ఒక చికిత్స ఉంది. అది ఆపరేషన్, సర్జరీ ద్వారా దీన్ని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అబోవ్ వరకు క్యూర్ రేట్ తో దీన్ని చికిత్స జరిపించుకోవచ్చు. సో నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నెల్లూరు మాత్రమే ఆంధ్రప్రదేశ్ లో ఈ చికిత్స అందిస్తుందండి. సో అంటే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో మాత్రమే ఈ మూర్ఛ వ్యాధికి సంబంధించి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇది చేస్తున్నామండి. ఆల్మోస్ట్ యాభై మంది పేషెంట్లకి పైగా ఈ చికిత్సలు చేయడం జరిగింది. చాలా మంది వారికి ఆరోగ్యశ్రీలోనే అతి తక్కువ ఖర్చుతోనే చేయడం జరిగింది. ఇది doctor Sampath Kumar, neurology professor and H O D, మరియు డాక్టర్ సాయి కిరణ్ గారు, మరియు డాక్టర్ కృష్ణ చైతన్య, అనస్థిషియా హెచ్ఓడి, వీళ్ళందరూ, డాక్టర్ అనూష న్యూరాలజిస్ట్, వీళ్ళంతా, మరియు ఎపిలెప్టి ఎపిలెప్టాలజిస్టులు మరియు మా నర్సింగ్ సిబ్బంది, వీళ్ళందరి సహకారంతో ఒక మంచి టీమ్ తో మరియు మాకున్నటువంటి ఫెసిలిటీస్, అద్భుత అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించినటువంటి నారాయణ గారు, మన ఫౌండర్ చైర్మన్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ చికిత్సలు చేయగలుగుతున్నాము. సో మీరు వీలైనంత వరకు చాలా మందికి ఈ అవేర్నెస్ ని పబ్లిక్ లో తీసుకుని వెళ్ళి, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ మా హాస్పిటల్కి వచ్చి సంపత్ కుమార్ గారి దగ్గర అది ఎవాల్యుయేషన్ చేయించుకొని, ఎవరికైతే అవసరమైందో వాళ్ళందరికీ ఈ శస్త్రచికిత్స ద్వారా మూర్ఛ వ్యాధికి నయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను doctor MS Sampath Kumar, professor and H O D, Department of Neurology, Narayana Medical College నుంచి. Department of Neuro Sciences, Narayana Medical College తరఫున ఈ రోజు అనగా నవంబర్ పదిహేడు రెండు వందల ఇరవై ఐదు జాతీయ మూర్ఛ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, మా తోటి సహచరులకు, ముఖ్యంగా వచ్చిన మా రెసిడెంట్ సిబ్బందికి, అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత వినూత్నంగా, ఇంత విరు ఆ, ఆ, వైవిధ్యంగా మనం చేస్తున్న ప్రోగ్రామ్ ఎందుకంటే మన దగ్గర అయితే నారాయణ మెడికల్ కాలేజ్ లో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్ తరఫున ఆంధ్రప్రదేశ్ లో చేస్తున్న ఏకైక మూర్ఛవ్యాధి సర్జరీస్ దీని యొక్క లాభం పొంది మామూలుగా రొటీన్ లైఫ్ లోకి వచ్చి ఫిట్స్ నుంచి ఆల్మోస్ట్ రికవర్ అయ్యి నార్మల్ జీవితం గడుపుతున్న ప్రతి ఒక్క పేషెంట్స్ వాళ్ళ బంధువర్గులు అందరూ వచ్చి ఈ రోజు మా యొక్క కమ్యూనిటీ లంచ్ ప్రోగ్రామ్ లో పాల్గొని అందరూ కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్ వాళ్ళ యొక్క ఐడియాస్ అనుభవాలు ఎక్స్ప్రెస్ చేశారు. సో వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము చెప్తుంది ఏంటంటే, సో మూర్ఛవ్యాధికి మందు లేదు, మూర్ఛవ్యాధి ఒక శాపము అనుకుంటున్న అందరికీ కూడా మూర్ఛవ్యాధిని ట్రీట్మెంటే కాదు కంప్లీట్ గా కూలంకుషంగా నిర్మూలించవచ్చు, ఒక శస్త్రచికిత్స ద్వారా దీన్ని కంప్లీట్ గా నివారించవచ్చు అన్న ఒక పెద్ద ఉద్దేశాన్ని మన ద్వారా దీని యొక్క లబ్ధి పొందిన వాళ్ళ ద్వారా వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్గా ఈ ప్రోగ్రామ్ తీసుకొని ఇంకా చాలా మంది తన మూఢనమ్మకాలు పోగొట్టి వాళ్ళే వాళ్ళ అందరికీ ఎంకరేజ్ చేసి ధైర్యం తెచ్చి మూర్ఛవ్యాధి గురించి పది మందికి తెలియజేస్తూ దాని యొక్క శస్త్రచికిత్సలు కూడా చాలా మంది తెలియజేయాలని కోరుకుంటూ, సో ఈ రెండు సర్జరీస్ చెప్పినట్టుగా నారాయణ మెడికల్ కాలేజీలోనే జరుగుతున్నాయి. దట్టు కూడా మనం చాలా తక్కువ రేట్లు అంటే ఆల్మోస్ట్ పేషెంట్ బెనిఫిషరీగా government scheme programs beneficiary programs Aarogyasri ద్వారా జరుపుకుంటున్నాము. సో ఎక్కడో కార్పొరేట్ లో చాలా ఖర్చుతో కూడుకున్న ఆపరేషన్స్ ను మనము మన ప్లేస్ లో చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇదొక అది సింహపురిగా సింహపురి వాసులుగా మన యొక్క గ్రేట్నెస్ ఏంటంటే ఈ సర్జరీ ఈ డిజైన్ ఆంధ్రప్రదేశ్ లో ఒక నెల్లూరులోనే జరుగుతున్నాయి. సో విజయనగరం నుంచి అనంతపూర్ వరకు ఎవరైనా సరే ఎపిలెప్సీ సర్జరీ కావాలి అనుకుంటే మన దగ్గరికే రావాలి. సో అది చాలా గర్వంగా చెప్పుకుంటూ ఒకటి నెల్లూరుగా ఒకటి నారాయణ మెడికల్ కాలేజ్ తరపుగా చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని అందరికీ కలగజేయాలని ముఖ్యంగా మీకు కూడా కోరుకుంటూ మా బెనిఫిషరీ పేషెంట్స్ ద్వారా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక చిన్న విషయం సార్, మూర్ఛకి సంబంధించింది చాలా మంది ఫిట్స్ వచ్చి పడిపోయినప్పుడు వాళ్ళకి చేతులు తాళాలు పెడతారు. అంటే అది మూఢనమ్మకం అంటారా లేకుంటే ఏంటంటారు?
నేను ఫిట్స్ వచ్చి అప- అపరమాస్థితిలో పడిపోయినప్పుడు తాళం చేతులు పెట్టడం అనేది ఖచ్చితంగా ఒక మూఢనమ్మకమే, దాంతో ఎటువంటి ప్రయోజనము లేదు. సమ్ టైమ్స్ ఏంటంటే ఆ పేషెంట్స్ సమ్ టైమ్స్ చేతిలో గట్టి పెట్టుకొని ఆ కీస్ కూడా నోట్లో పెట్టుకుంటారు, సడన్ కొట్టేసుకుంటారు ఇనుప వస్తువులతో, ఇంకా ఇంజురీ జరుగుతుంది, దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. సో అటువంటి మూఢనమ్మకాలు పోవాలని, అందరికీ ఉన్న మూఢనమ్మకాలు తొలగించి వాళ్ళ ధైర్యం నింపాలని ఈ రెండు వినూత్న కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఈరోజు పేషెంట్స్ తో మన యొక్క సహచర సిబ్బందితో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
Kiran, senior consultant neuro surgeon, Narayana Medical College నుంచి. ఆ, మేము ఈ almost fifty fifty cases above ఈ ఎపిలెప్సీ సర్జరీస్ సక్సెస్ఫుల్ గా చేశాము. ఈ ఎపిలెప్సీ సర్జరీస్ చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ కి మనకు కావాల్సినటువంటి equipment like అవి six microscope, intraoperative neuro physiological monitor, neuro navigation, ఇటువంటి అన్ని ఎక్విప్మెంట్ మన నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. మీకు ఈ ఎపిలెప్సీ సర్జరీస్ కి కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ కోసం మన దగ్గర మా నిష్ణాతులైనటువంటి ఎపిలెప్టాలజిస్ట్, ఎపిలెప్సీ సర్జన్, దీంతో పాటు nuclear medicine consultant, neuro psychologist, neuro physiologist, neuro radiologist, neuro anaesthetist, ఇది ఒక పెద్ద టీమే ఉంది. పేదవాళ్ళు ఎవరు మీరు మూర్ఛవ్యాధితో బాధపడుతున్న పేదవాళ్ళు ఎవరు అధైర్యపడద్దు. మీకు అండగా ఒక పెద్ద టీం మీకు మీ దగ్గర నారాయణ హాస్పిటల్లో ఉంది. ఇప్పటిదాకా మేము ఆపరేషన్ చేసిన వ్యక్తుల్లో తొంభై ఐదు శాతం మందికి కంప్లీట్ గా మూర్ఛ వ్యాధులు నుంచి పూర్తిగా నయమైన వాళ్ళు ఉన్నారు. మీరు ధై- అధైర్యపడద్దు, మీరు రండి, మీకున్న అపోహలు తొలగించుకోండి. నారాయణ హాస్పిటల్కి వచ్చి మీకు ఆ, ఈ ఈ- ఈ శస్త్రచికిత్సల ద్వారా పూర్తిగా మూర్ఛ వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. మా మేము ట్రీట్మెంట్ చేసిన వాళ్ళలో చాలా మంది ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ఇటువంటి ఆ, ఒక ఒక శ- శస్త్రచికిత్స ద్వారా నయం చేయగలన్న అవగాహన చాలా మంది డాక్టర్స్ లో కూడా లేదు. చాలా జనరల్ పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంది. మీడియా మిత్రుల ద్వారా మీకు జనరల్ చెప్పేది ఏంటంటే ఇటువంటి అ- అందరికీ మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళందరికీ ఈ- ఈ విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా పూర్తిగా నయమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు వినుంటారు, చాలా మంది ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు. వీటన్నిటికీ ఒక ఆ, ఆ, శస్త్రచికిత్స ద్వారా పూర్తిగా నయం చేసే మార్గం ఉందని తెలుసుకొని ఆ, ఈ ప్రజలందరూ ఈ మూర్ఛవ్యాధితో బాధపడుతున్న బాధపడుతున్న వాళ్ళందరూ అధైర్యపడకుండా మా నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ ఈ అవకాశం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నేను doctor Prabhavati, Narayana hospital medical superintendent మరియు అనస్థీషియా ప్రొఫెసర్ని. ఈ రోజు జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మూర్ఛవ్యాధి నిర్మూలించడానికి ఇలాంటి దినోత్సవాలు జరుపుకుంటాము. దీని సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి మందుల ద్వారా కాకుండా ఆపరేషన్ ద్వారా నయం చేస్తున్నారు. ఈ ఆపరేషన్లు అనేవి నారాయణ హాస్పిటల్, ఆంధ్రప్రదేశ్ నారాయణ హాస్పిటల్ మాత్రమే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఇంకెక్కడ ఏ హాస్పిటల్లో చేయట్లేదు. తెలంగాణలో రెండు హాస్పిటల్లోనే చేస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల జిల్లాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇక మత్తు మందు గురించి వస్తే, నారాయణ ఆపరేషన్ ఏమైనా మత్తు మందు ఇచ్చేటప్పుడు మేము కొన్ని మందులు మాత్రమే వాడాలి మత్తు మందుకి ఈ ఆపరేషన్ చేసేటప్పుడు. సో అలాంటి మందులు ఏ మందులు వాడాలి, ఏ మందులు వాడకూడదు, అలాంటివన్నీ నిపుణులైన వైద్యులు మాత్రమే తెలుస్తుంది. అలాంటి నిపుణులైన మత్తు మందు నిపుణులు మత్తు మందు నిపుణులు మన దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని హాస్పిటల్ మీకు అవసరం మీకు మొత్తం మందులో తగ్గకపోతే గాన ఫిట్స్ ఆపరేషన్ ద్వారా తగ్గించుకోవడానికి నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
నమస్కారం, నేను doctor Anusha, associate professor of neurology, Narayana medical college లో పనిచేస్తున్నాను. ఇక్కడ మూర్ఛ వ్యాధి అంటేనే చాలా మందికి చాలా పెద్ద అపోహ ఉంటుంది, అంటే భయం ఉంటుంది. ఓకే, ఇది ఒక రకమైన దయ్యం పట్టడం అనుకోవడం, కాకపోతే కాకపోతే ఇట్లా మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు ఆడవాళ్లకు మెయిన్ గా ఆ మందులు వాడటం వల్ల ఒకవేళ పుట్టబోయే బిడ్డలకి ఏమైనా వస్తుందా మూర్ఛ వ్యాధి, లేకపోతే పెళ్లి చేసుకోవచ్చా, పెళ్ళైన తర్వాత ఆ మందులు వాడచ్చా, దానివల్ల కన్సెప్షన్ అంటే ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం ఉంటుందా అనేది అడుగుతుంటారు.
అట్లాంటి వాళ్ళల్లో కూడా కొంచెం మనకి అవేర్నెస్ పెంచడానికి మనం ఈ నేషనల్ ఎపిలెప్సీ డే, జాతీయ ఎపిలెప్సీ దినోత్సవం అని నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మనం జరుపుకుంటున్నాము. ఈ- ఈ ఎపిలెప్సీ డే వల్ల మూర్ఛ వ్యాధి గురించి అవేర్నెస్ పెంచుకోవాలి. ఆ చాలా వరకు ఈ ఫిట్స్ అనేవి ట్రీటబులే. కాకపోతే కొన్నిసార్లు మనకు ఆ ఫిట్స్ మరీ ఎక్కువ అవడం వల్ల మందుల ద్వారా మనం ఆ ఫిట్స్ ని ఆ, ఆ- ఆపలేము. అలాంటప్పుడు ఎపిలెప్సీ సర్జరీ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ ఎపిలెప్సీ సర్జరీ అనేది బయట కార్పొరేట్ హాస్పిటల్స్ లో అయితే అట్లీస్ట్ ఒక్కొక్క సర్జరీ ట్వంటీ లాక్స్ వరకు ఖర్చు అవుతుంది. అలాంటిది మనము ఇక్కడ నారాయణ హాస్పిటల్లో న్యూరో సైన్సెస్ విభాగంలో మనం చాలా ఫ్రీగా చేస్తున్నాం. అంటే చాలా తక్కువ ఖర్చుతో, ఆ, ఇంకా వేరే ఏ ఖర్చు లేకుండా ఆ, వేరే పెద్ద పెద్ద పరీక్షలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతున్నాం. వీడియో ఈఈజీ అనేది ఒక మంచి ఈఈజీ. అది అంటే చాలా హై ఎండ్ ఈఈజీ ఉంది ఇక్కడ. అందులో మనము ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది మనం కనుక్కోవచ్చు. అలా వీడియో ఈఈజీ చేసిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ అని, న్యూరో సైకాలజీ అసెస్మెంట్ అని, అవి ఎక్కడ ఈ ఆ, ఆంధ్రప్రదేశ్ లో అయితే ఎక్కడా లేవు. అది మనం మన నారాయణ హాస్పిటల్లో చేస్తున్నాము. ఆ, ఇది చేయడం వల్ల ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఎపిలెప్సీ సర్జరీ ద్వారా ఎపిలెప్సీ ఫ్రీ సొసైటీ మనం నిర్మించాలనుకుంటున్నాము. ఆ, దీనికి సహాయం చేసిన మన హాస్పిటల్ మేనేజ్మెంట్ కి, నారాయణ న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్ కి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.